జగన్ పాలనకు ప్రజలు విసిగిపోయి సహనం కోల్పోకుండా ప్రభుత్వాన్ని మార్చాలని సమయం కోసం ఎదురుచూసి అద్భుతమైన తీర్పు ఇచ్చారని తెనాలి ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడారు. జగన్ కి పరిపాలన చేతకాక రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టి అప్పుల పాలు చేశారని, రాష్ట్రంలో ఎవరూ స్వేచ్ఛగా మాట్లాడకుండా భయభ్రాంతులకి గురి చేశారని, యువత ప్రభుత్వాన్ని ప్రశ్నించకూడదని గంజాయిని రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించారని తెలిపారు. జగన్ వలన రాష్ట్రానికి నష్టం కలుగుతుందని పవన్ కళ్యాణ్ ఓట్లు చీలకుండా వైసీపీ విముక్త పేరుతో పోరాటాలు చేశారని తెలిపారు. రాష్ట్ర ప్రజలు మార్పు కోసం రాజకీయ చరిత్ర సృష్టించారు. అత్యధిక మెజార్టీతో కూటమిని ఎన్నుకున్నారు. తెనాలికి పూర్వ వైభవం తెస్తామని మూడోసారి ఇక్కడ ఎన్నికవ్వటం ఆనందంగా ఉందని తెలిపారు. ఎవరిని సలహాలు సూచనలు ఇస్తే మూర్ఖంగా వ్యవహరించకుండా తీసుకుంటామని తెలిపారు.
ఇంత భారీ మెజార్టీతో గెలిచిపోయామంటే అది మేము ఎవ్వరం కూడా ఎక్కడ కూడా అహంకారంతో కూడిన విషయంగా మేము భావించాం. ప్రజలు అంత బాధ్యత మా పైన పెట్టారు. ప్రతి ఓటు చాలా ముఖ్యమైనది, విలువైంది. ఎవరైతే ఆ ఓటర్ వచ్చి మమ్మల్ని నిలబడి మా కోసం గంటల సేపు ఆ ఓటు వేశారో ఆ ఓటర్ మహాశయులందరికీ కూడా, తెనాలి ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, అభినందిస్తున్నాను. మీరు ఇచ్చిన తీర్పు చాలా గొప్పది. రాజకీయ చరిత్ర సృష్టించారు మీరు. మేము వారధులుగా మిగిలాం అంతే తప్ప ఇది మా వల్ల అయిందని మేము అనుకోవడం లేదు. మీరు మమ్మల్ని వెనుకొండి మమ్మల్ని నడిపించారు. రాబోయే రోజుల్లో కూడా ఒక మంచి అభివృద్ధి పందాలు, ప్రతి కార్యక్రమం మనం ఒక పండుగ వాతావరణంలో చేసుకునేటట్టు కలిసి మెలిసి పార్టీలకు అతీతంగా అందరం కూడా మన ప్రాంతానికి మంచి జరిగే విధంగా కష్టపడి పనిచేద్దాం. నేను పర్యటించినప్పుడు ఎన్నికల ప్రచారంలో మేము చేసిన వాగ్దానాలు ఏవి కూడా మర్చిపోం. ఏ గ్రామానికి ఆ గ్రామం, ఏ వార్డుకు ఆ వార్డు, ఎక్కడైతే సమస్యలపైన మేము స్పందిస్తామని మాటిచ్చామో తప్పకుండా వాటిపైన స్పందిస్తాం. నాతో పాటు గుంటూరు పార్లమెంట్ సభ్యుడిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారిని అద్భుతమైన మెజార్టీతో గెలిపించినందుకు రేపటి నుంచి మేమందరం కలిసికట్టుగా పనిచేసి ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసి సంక్షేమం, సంక్షేమంతో పాటు అభివృద్ధి, అందులో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మనకున్న ఆలోచనలు, గతంలో మనం ప్రారంభించిన కొన్ని పనులు ఏవైతే పూర్తి చేయాలో వాటన్నింటినీ కూడా ప్రణాళికబద్ధంగా పూర్తి చేసుకుంటూ ముందుకెళ్ళి తెనాలికి పూర్వవైభవం తీసుకొచ్చేటట్టు అందరం కూడా కలిసి పనిచేసుకుందాం. ఇంత అద్భుతమైన అవకాశం నాకు కల్పించినందుకు జీవితంలో ఇంతకన్నా ఒక రాజకీయ నాయకుడు ఎక్కువ కోరుకోడు. మూడోసారి శాసనసభ్యుడిగా ఎన్నికవడం, ఈ ప్రాంతానికి నాకున్న కలలు, నేను కోరిన అభివృద్ధి ఏదైతే జరగాలనుకున్నానో తెనాలి కోసం ఈ విధంగా జరిగి చూపించాలి. మనం ఎక్కడ కూడా వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. పెద్ద పెద్ద నగరాలతో మనం పోటీ పడదాం తప్ప తెనాలి ఎక్కడో వెనక వెనకుండకూడదనే ఆలోచనతో మనం చేసిన కార్యక్రమాలు రైతాంగాని కోసం, మహిళల కోసం, యువత కోసం, వారి ఉపాధి అవకాశాల కోసం ఎవరు కూడా ఇక్కడి నుంచి వలసలకి వేరే ప్రాంతాలకు వెళ్లకుండా మన ప్రాంతంలోనే మనం నివసించేటట్టు ఇక్కడ మంచి కార్యక్రమాలు చేసుకోవడానికి మీరందరూ కూడా ఇదే విధంగా ఆశీర్వదించండి, ఇదే విధంగా ప్రోత్సహించండి. మీరు కూడా సలహాలు సూచనలు ఇస్తూ ఉండండి.